జై శ్రీమన్నారాయణ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవిందదయాళాక్షం రామం నిశాచర వినాశకం నమామి. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం వందనీయం తిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ గురువు యొక్క శ్లోకాన్ని నేను ఎందుకు ఇప్పుడు నేను చెప్పానంటే, మనం ఇప్పుడు ఈ వీడియోలో పన్నెండు లగ్నాల వారికి గురుదశ యోగిస్తుందా, యోగిస్తుందో, యోగించదా అంటే ఏ స్థానాల్లో ఉంటే గురువు యోగిస్తాడు, ఏ స్థానాల్లో ఉంటే గురువు యోగించడు అని మనం ఈ పన్నెండు లగ్నాల వారికి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు గురువు యొక్క కారకత్వాలు ఏంటి అనేది ఇప్పుడు నేను శ్లోక రూపంలో మీకు చెప్తాను, వినండి. గురు కారకత్వాలు: సంతాన సౌఖ్యం, వటనే పటుత్వం, శరీర పుష్టీర్థ వినంతనూజ జ్ఞానం మతిస్తంత్ర విచార భూప వినోద వేదార్థ విదోంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వగురు స్వకర్మ సింహాసనం గోరద వృష్ట విప్ర చమీకరాభూషణ సత్యమేధో మీమాంస తీర్థాన యశ సురేజ్యాలు. సంతాన సౌఖ్యం అంటే గురువు బాగుంటే వాళ్ళకి సంతాన సౌఖ్యం ఉంటుంది. వక్తృత్వం అంటే పోటీ పరీక్షలలో వ్యాసరచన పోటీలో గెలుపొందుతారు. శరీర పుష్టి అంటే శరీరం చాలా పుష్టిగా బలంగా ఉంటుంది. ధనవంతులుగా ఉంటారు, ధనము పుత్రులు పుత్ర సంతతి ఉంటుంది. మంచి జ్ఞాన సంపన్నులుగా ఉంటారు, మంచి బుద్ధి ఉంటుంది. తంత్ర విచారణ, రాజ సమానత్వం అంటే రాజుతో సమానమైన అధికారాన్ని పొందుతారు. వినోద ప్రీతి అంటే వినోదం అంటే ప్రీతి, వేదార్థ జ్ఞానాన్ని కలిగి ఉంటారు. శరీర బలము, గుర్రాలు అంటే నేటి కాలంలో వాహనాలు, అనేకమైన వాహనాలు, కార్లు, టూ వీలర్స్ లాంటివి కలిగి ఉంటారు. గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య, ముఖ్యంగా అంటే తండ్రి నుంచి, తండ్రి అర్చక వృత్తి చేస్తే కుమారులు కూడా అదే యొక్క వృత్తిని చేపడతారు. తండ్రి లాయర్గా స్థిరపడితే అదే వృత్తిని కొడుకులు కూడా చేపట్టే అవకాశం ఉంది. అంటే ఎవరి జాతకంలో అయితే గురువు బలంగా ఉంటే వాళ్ళకి. సింహాసనం, గోవులు, రథాలు, వృద్ధత్వము, బ్రాహ్మణుడు, బంగారు ఆభరణాలు, సత్వగుణం కలిగి ఉంటారు. మీమాంసా శాస్త్రం, తీర్థయాత్రలు, తర్కము, జ్యోతిష్యం, అంటే జ్యోతిష్యాన్ని మూడు గ్రహాలు ఇస్తాయి. అది ఏంటి? బుధుడు, గురువు, శుక్రుడు. మరి బుధుడిచ్చే జ్యోతిష్యం వల్ల ధనార్జన అనేది లభిస్తుంది. గురువు వల్ల వచ్చే జ్యోతిష్యం వల్ల లోకోపకారానికి ఉపయోగపడతాడు. అంటే లోకంలో ఉన్న వాళ్ళకందరూ కూడా మంచి జరుగుతుంది. శుక్రకారకత్వంలోని జ్యోతిష్యం వల్ల పేరు, పలుకుబడి అనేవి లభిస్తాయి. యురేనియస్ కారకత్వంలోని జ్యోతిష్యం వల్ల నూతన ఆవిష్కరణలకు ఉపకరిస్తుంది. అంటే యురేనియస్ వల్ల కొత్తమైన కొత్త విషయాలను కనుక్కుంటారు. ఉద్యోగ ఉదర రోగాలు, పెద్దన్న తపస్సు, రాజగౌరవము, శివోపాసన, వాత కఫ ప్రకృతి మొదలైనవి ఇవి ఉత్తర కాలామృతంలో చెప్పబడ్డాయి. గుర్రము, గృహము, శబ్ద శాస్త్రము, స్వర్గం. అంటే పన్నెండులో గురుడు ఉంటే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది, వాహన సౌఖ్యం కలుగుతుంది, పల్లకి, ఏనుగు, గుర్రము, యజ్ఞాది క్రతువులు, కర్మాచరణ, ఆచారము, మంచి సాంప్రదాయాలు పాటిస్తారు. ఛాందసవాదం అనేది ఎక్కువగా ఉంటుంది. సుజనత్వము, శాంతము, శాంతంగా ఉంటారు. మంత్రిత్వము, ఐశ్వర్యము. ఇది ఐశ్వర్యం కలిగి ఉండడం అంటే నిత్యావసరాలకు ఉపయోగపడుతుంది. బంధువృత్తి బాగా కలుగుతుంది. దయా దాక్షిణ్యాలు కలిగి ఉంటారు. దయభక్తి సత్యం అంటే శుక్రకారకత్వంలోని సత్యం ఇతరులకు కష్టం కలిగించని ప్రియత్వము. గురుకార గురుకారకత్వంలోని అప్రియ అప్రియ సత్వము కూడా కావచ్చు. ద్వితీయ వివాహము, ప్రబంధ రచనా కావ్యము, గ్రంథ రచన, వాత శ్లేష్మ ప్రకృతి, అగ్నిబాధ్యం అంటే అజీర్ణాన్ని కూడా కలిగిస్తాడు. అంటే గురువు బాగలేకపోతే అజీర్ణమైన వ్యాధులు వస్తాయి. దంతాలు, తపస్సు, ధాతృత్వము, నిక్షేపము, జ్యేష్ఠ సోదరులు, వాచాలత్వం అంటే అధికంగా మాట్లాడడం, మృదుశిలలు, పశు సంపద, శుభకార్యాలు, సభారంజకత్వం అంటే తన మాటల ద్వారా సభను రంజింపజేయడం, పౌష్టిక కర్మలంటే శుభకర్మలు, శాంతి కర్మలు అవలంబించడం, తీర్పు చెప్పడం అంటే న్యాయంగా తీర్పు చెప్పడం, న్యాయశాస్త్రము, పురపాలన, ఆసనము, సాధనా బలము, యోగాభ్యాసము, గురుతత్వము అంటే బోధన అంటే చెప్పడం, మాట్లాడము, మంత్రోపదేశం అంటే మంత్రాన్ని ఉపదేశించడము, ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం చేయడము, జ్ఞాపశక్తి, నూతన ఆవిష్కరణ అంటే నూతనమైన అంశాలను కనుక్కోవడం, అది లోకానికి అందించడం, సద్గతి, మోక్షము, ఆలోచన శక్తి, మంచు, తీపి, తీపి కారకుడు కూడా గురువే. ఈశాన్య ప్రదేశము, తేనె కళ్ళు, సంస్కృత భాష పట్ల మంచి ప్రజ్ఞ కలిగి ఉండడం, గర్వం కలిగి ఉంటారంటే వేద పండితులు అనే వాళ్ళకి కొంచెం శాస్త్రంలో పటుత్వం ఉన్న వాళ్ళకి కొంచెం పొగరు, అహంకారం కూడా కొంచెం ఉంటుంది.
ఆడంబరం లేని వేషం అంటే చాలా సింపుల్ సిటీగా ఉంటారు. స్థూలమైన శరీరం అంటే కొంచెం లావుగా కొంచెం పొట్టిగా కూడా ఉంటారు. పచ్చని కన్నులు, జుట్టు, హృదయము, పాత్రలు, మోకాళ్ళు, సద్వ్యయము అంటే ఖర్చు అనేది మంచి వాటికి ఖర్చు చేస్తారు. అంటే దాన ధర్మాలకు, యాత్రలకు, దేవాలయాలకు ఖర్చు చేస్తారు. రథము, దాచబడిన సొత్తు, గే గేదెల పాడి, ప్రతాపము, కీర్తి, మనవడు, ఉబ్బురోగము, గజ సంపద, వేదాంతము, ప్రపితామహుడు అంటే ముత్తాత, ముత్తాత కారకుడు కూడా గురువే. భవనాలు, పితామహుడు తండ్రి తండ్రి, దేవేంద్రుడు, ఇంద్రపూజ. ఇంద్రపూజ అనేది గురుదోషాలను తొలగిస్తుంది కానీ అని ప్రాచీన సాంప్రదాయం. కానీ ఈ కాలంలో ఎవరు కూడా ఇంద్రుడిని పూజించడం లేదు. దాని బదులుగా దత్తాత్రేయ పూజ, మంత్రస్మరణ గురుదోషాలను హరిస్తుందని ప్రస్తుతం సాంప్రదాయం, ప్రస్తుతం వాళ్ళు భావిస్తున్నారు. శిశిర ఋతువు, తొడలు, పరోపకారం, ఇతరులకు ఉపకారం చేయడం, దీనిలో దోషం చేసినా అంటే తప్పు చేసినా కూడా వాడిని దయతో క్షమించడం, ఉత్తరాభిముఖ ప్రీతి, కొవ్వు, పాతబట్ట, మంత్రశక్తి, పవిత్ర జలము, మెడ, ప్రేక్షక ఆమోదం అంటే ప్రేక్షకులను మెప్పించడం, తన వాక్చాతుర్యం ద్వారా ప్రేక్షకులను మెప్పించడం, బ్రహ్మస్థాపన, సర్వకాల బలము, మాసము అంటే గురుడు ప్రశ్నాలగ్న లగ్న నవాధిపతి అయినప్పుడు ప్రశ్నాకాల పరిమితి మాసం, ద్రాక్షారసము, తీయని పానీయాలు, పొడవు, సౌమ్యత, ఇతరులను అర్థం చేసుకోవడము, సహేతుకమైన చింతన, శివ ఉపాసన, నిష్ఠూర భాషణ అంటే ఇతరులు ఏమనుకుంటారో అనేది లేకుండా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడడం, చాలా ఉత్సాహంగా ఉండడం, ప్రాపంచికమైన జ్ఞానము, అనుకూల భావన అంటే పాజిటివ్ థింకింగ్ అనేది ఉండడం, నిజాయితీగా ఉండడం, వివేకము, పరిశోధన, దక్షత, మనో వికాసము, మనస్థైర్యము, విశాల దృక్పథం కలిగి ఉండడం, పేరు ప్రతిష్టలు, గౌరవ సాధన, మత సంస్థలు, విద్వ విద్వత్ పరిషత్తులు, ఆధ్యాత్మిక జీవనము, కాలేయము, రక్త ప్రసరణ స్తంభించడము, ఊపిరితిత్తులు, అత్తి చెట్టు, కంద, బఠానీ, ఉప్పు, కోర్టులు, రక్తం చెడిపోవడము, మూర్ఛ, లివర్ వ్యాధులు, పసరికలు, నంజు, చిగుళ్ళ నుంచి రక్తం కావడము, నాసికా వ్యాధులు, మూత్ర రోగాలు, పుళ్ళు, నారీ కురుపులు, మధుమేహం, ఎగ్జ్ ఎగ్జిమా చర్మ వ్యాధులు, పూర్వాచార పరాయణత, మేధస్సు, వేద వేద వేదాంత ప్రజ్ఞ, దేవాదయ ధర్మాదయాలు, పసుపు రంగు మొదలైనవి గురు కారకత్వాలని చెప్పబడ్డాయి. తర్వాత గురువు మహాదశలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? గురువు కేంద్ర కోణాల్లో ఉంటే ఒకటి నాలుగు ఏడు పది ఐదు తొమ్మిది ఈ స్థానాలలో గురువు ఉంటే, గురువు ఉన్న ఉచ్చక్షేత్రంలో అంటే కర్కాటకంలో ఉన్న, స్వక్షేత్రంలో అంటే ధనస్సులో కానీ మీనంలో కానీ ఉన్న, స్వ మిత్రక్షేత్రాల్లో ఉన్న అంటే గురువుకి మిత్రులు ఎవరు? కుజుడు, రవి, చంద్రుడు. వీళ్ళ రాసులలో గురువు ఉంటే ఉన్నప్పుడు ఉన్న అతడు శుభులతో కలిసి ఉన్నా అంటే అలా ఉండడంతో పాటుగా శుభగ్రహంతో కలిసి ఉండడం అంటే శుక్రుడితో కానీ బుధుడితో కానీ కలిసి ఉన్న, శుభక్షేత్రాల్లో ఉన్న అంటే తన మిత్ర, ఇందాక చెప్పాం కదా, మిత్రక్షేత్రంలో కానీ స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్న ఆ గురు దశలో సన్మానం జరుగుతుంది. మంచి అధ్యయనము, కొత్త విషయాలను అధ్యయనం చేస్తారు, వినయంగాను ఉంటారు, శౌర్యము, మంచి సద్బుద్ధి, తేజస్సు కలిగి శత్రుజయము, పరోపకారశీలము, ఘన గొప్ప గొప్ప పనులు చేస్తారు, ఘనకార్యాలు చేయాలనే ఆసక్తి ఉండి మంచి ఆలోచన అనేది ఉంటుంది. నీతి, ధార్మిక గ్రంథాల యొక్క పఠనము, రాజసేవ అంటే ప్రభుత్వం ప్రభుత్వానికి సేవ చేయడం, మంత్ర జపము జరుగుతుంది. వీరికి ధనలాభం కూడా కలుగుతుంది. మంచి వస్తువులు, వాహనాలు అనేవి లభిస్తాయి. ప్రభు స్నేహం అంటే ఉన్నతమైన అధికారులతో స్నేహం అనేది లభిస్తుంది. ధనప్రాప్తి కూడా లభిస్తుంది. భాగ్యాభివృద్ధి కలుగుతుంది. విదేశాల్లోకి ప్రయాణాలు చేస్తారు, విదేశాలకు కూడా వెళ్తారు. పెద్ద అధికారం కూడా లభిస్తుంది. గొప్ప పదవి, తన వారికి నాయకుడు కావడం, ధాన్య పశువృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి. ఒకవేళ గురుడు నీచలో ఉంటే, గురువుకి నీచ స్థానం ఏంటండి? makara rasi, మకరలో నీచ పొందిన, శత్రుక్షేత్రంలో ఉన్న అంటే మకరంలో కానీ, కుంభంలో కానీ, వృషభంలో కానీ, తులలో కానీ ఈ స్థానాల్లో ఉన్న, నవాంశలో డి నైన్లో శత్రు నవాంశలో ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న, పాపగ్రహాలంటే శనితోని కానీ రాహుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉన్న, పాపగ్రహ దృష్టి ఉన్న, పాపగ్రహాలు ఈ గురువును చూస్తూ ఉన్న ఆ యొక్క గురు దశలో సూక్ష్మమైన తెలియని రాని విషయాలపైన పరిశ్రమ, తెలియని విషయాలను పైన కష్టపడుతూ ఉంటారు. చెవి రోగం అనేది ఉంటుంది. చెడ్డవాళ్లతో గొడవలు జరుగుతుంటాయి.
నాలుగు కాళ్ల జంతువుల వల్ల గండం అంటే ఈ కాలంలో కార్లు కార్లు లారీలు, వాహనాల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. సేవకతత్వం అంటే సేవ చేయడం, ఊర్లు బట్టి తిరుగుతూ ఉండడం. గొప్ప స్థితి నుంచి పతనం అంటే ఉన్నత స్థితి నుంచి కిందికి దిగజారడం. అనాచారమందు ఆసక్తి, అకాల భోజనం, సమయాన్ని మించి భోజనం చేయడం, పరాపవాదం, ఇతరుల చేత తిట్లు తినడం, రాబడికి మించి ధన వ్యయం, ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువగా కావడం, కుమారులు, మిత్రులు, కుటుంబము వీరి వల్ల కష్టాలు కలగడం, కృషి అనేది నశించడం, కృషికి తగ్గ ఫలితం రాకపోవడం, మనసు అనేది వికలత్వాన్ని చెందడం, మనసులో పాపాలు చేస్తున్నట్లు తలపులు రావడం, గృహ నాశనం, ఇల్లు కాలిపోవడము, ఏదో ప్రమాదాలు జరగడము జరగడం, సేవ సేవక వృత్తి కలగడం అంటే ఒకరి కింద బానిసలాగా సేవకుడిలాగా పని చేయడం. ఇవి గురు మహాదశలో కలిగే సాధారణమైన ఫలితాలు. మకర లగ్నం వారికి గురుదశ యోగిస్తుందా యోగించదా, గురుడు ఎలాంటి ఫలితాలను ఇస్తాడు అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర లగ్నానికి గురుడు తృతీయ వ్యయాధిపతి, అశుభ ఫలితాలను ఎక్కువగా కలగజేస్తాడు. పరమ పాపి అంటే లగ్నాధిపతికి గురువుకి మిత్రత్వం లేకపోవడం వల్ల చెడు ఫలితాలే ఎక్కువగా కలుగుతాయి. గురుడు చతుర్థంలో చతుర్థ స్థానమైన మేషంలో మకర లగ్నానికి గురుడు తృతీయ వ్యయస్థానాధిపతి, అశుభ ఫలితాలను కలిగజేస్తాడు. పరమపాపి గురుడు చతుర్థ స్థానమైన మేషంలో మిత్రస్థానంలో ఉన్నప్పుడు తన మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి చెడు ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. వాహన సౌఖ్యం అనేది ఉండదు, మాతృ సౌఖ్యం తక్కువగా ఉంటుంది, అకాల భోజనం అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెం భోజనం విషయంలో కొంచెం జాగ్రత్తలు వహించడం అనేది చాలా అవసరము. గురు మహాదశ అనేది సామాన్యంగా యోగిస్తుంది. ఇక గురుడు వృషభంలో అంటే పంచమంలో ఉన్నప్పుడు ఇది గురువుకి శత్రుక్షేత్రం కాబట్టి మంచి ఆలోచనలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సంతాన విషయంలో కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటాయి. కొంచెము క్రోధ స్వభావం అనేది ఉంటుంది. భార్యామూలకంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడుతుంటాయి. గురు మహాదశ అనేది సామాన్యంగా యోగిస్తుంటుంది. ఇక గురుడు మిథునంలో అంటే షష్టమ భావంలో ఉన్నప్పుడు ధనము మానము కలిగి ఉన్నా కూడా శత్రురోగ రుణాలు ఎక్కువగా ఉంటాయి. యాత్రల్లో ఇబ్బందులు పడతారు. ధన సంపాదనలో ఇక్కట్లున్నా చివరికి మంచి ఫలితాలు కలుగుతాయి. వీరికి మేనమామతో మంచి సంబంధాలు అనేవి ఉండవు. గురు దశ మిశ్ర ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు సప్తమ భావంలో ఉన్నప్పుడు, సప్తమం అంటే కర్కాటకంలో ఉన్న కర్కాటకం అనేది గురుడికి ఉచ్చక్షేత్రం కాబట్టి సప్తమ కేంద్రం అనేది కేంద్రంలో స్థితి చెందిన యొక్క గురుడు అంతగా యోగించడు. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉండడం, గుప్త శత్రువుల భీతి కలిగి ఉండడం, ఇతని పరివారం వీరి పేరును చెడగొట్టేవారుగా ఉండడం, వ్యాపారంలో కొద్దిపాటి లాభాలే ఉంటాయి. ప్రభుత్వంతో చికాకులు అనేవి ఏర్పడతాయి. అధికారులతో సఖ్యత అనేది లోపిస్తుంది. గురు మహాదశ మధ్యమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక తర్వాత గురుడు అష్టమ భావంలో అంటే సింహరాశిలో ఉన్నప్పుడు సింహం అనేది గురుడికి మిత్రక్షేత్రం కాబట్టి ధనం, మానం, అభిమానం కలిగిన వారుగా ఉంటారు. మంచి జ్ఞానం అనేది కలిగి ఉంటారు. అనేక శాస్త్రాల్లో నేర్పు ఉంటారు. ప్రభుత్వ వ్యవహారాల్లో చికాకు ఫలితాలు అనేవి ఉంటాయి. గురు మహాదశ అనేది సాధారణ ఫలితాలను కలిగిస్తుందంటే ఈ స్థానంలో ఉన్న గురుడు ఆయా దశలలో మామూలు ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక గురుడు కన్యలో అంటే నవభావంలో ఉన్నప్పుడు అనుకూలమైన ఫలితాలు కలిగిస్తాడు. దైవభక్తి, ఉన్నత విద్య కలవారుగా ఉంటారు. సమాజంలో గౌరవం, పదవీ లాభము, ఆధ్యాత్మిక వ్యవహారాల్లో నేర్పు కలిగి ఉంటారు. కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. యోగ్యమైన సంతానం ఉంటుంది. తీర్థయాత్రలన్న ప్రీతి కలిగి ఉంటారు. విదేశీ యానాలను విదేశీ యానం చేస్తారు. వాటిపైన ఆసక్తి అనేది ఉంటుంది. అంటే ఇతర దేశాలకు వెళ్ళాలనే ఆసక్తి ఉంటుంది. వీరి ఆ కోరికను కూడా వీరు నెరవేర్చుకుంటారు. గురు మహాదశలో ఏ విషయం కోసమైనా ఎక్కువ కష్టించవలసి ఉంటుంది. ఇక గురుడు తులలో అంటే దశమ భావంలో ఉన్నప్పుడు అంటే శుక్రుని ఇంట దశమ స్థానంలో ఉన్నప్పుడు అనుకూలమైన ఫలితాలు పొందాడు. అంటే సామాన్యమైన మామూలు ఫలితాలు ఉంటాయి. గురు మహాదశ సామాన్యంగా యోగిస్తూ ఉంటుంది. తర్వాత గురుడు వృశ్చికంలో అంటే ఏకాదశ అంటే ఏకాదశ స్థానంలో అంటే ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి? వృశ్చికం అనేది గురుడికి మిత్రక్షేత్రం కాబట్టి మంచి విద్య, బుద్ధి, స్త్రీ సంతానం, ఉత్తమ సుఖాలను పొందేవారుగా ఉంటారు. జ్యేష్ఠ సోదరుల సుఖము, పదవీ ప్రతిష్ట కలవారు, గౌరవాన్ని పొందువారు, సాహసము, పెద్దలను సేవ చేయాలనే ఆసక్తి కలిగిన వారుగా ఉంటారు. గురు మహాదశ ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు ధనస్సులో ఉన్నప్పుడు అంటే ద్వాదశ భావంలో ఉన్నప్పుడు ధనస్సు అనేది గురుడికి స్వక్షేత్రం కాబట్టి ధనం, అధికారం, అభిమానం కలిగి శత్రువులపై జయం కలిగి ఉంటారు, దైవభక్తి కలిగి ఉంటారు. గుప్త శత్రు భయం ఉంటుంది. ఉన్నత స్థితి కోసం ఎంతో కష్టించవలసి ఉంటుంది. స్త్రీల ద్వారా అనుకూలత, భాగ్యోదయం కలిగి ఉంటుంది. కానీ జాతకుని తండ్రితో అనేక వివాదాలు ఏర్పడతాయి. శుభకార్యాలకై, యాత్రలకై ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. గురు మహాదశ మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు మకరంలో తృతీయ భావంలో ఉన్నప్పుడు లగ్న భావంలో ఉన్నప్పుడు అశుభ ఫలితాలను కలిగిస్తుంది. మకరం అనేది గురుడికి నీచ స్థానం కాబట్టి నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు, ఏదో ఒక సమస్యతో పీడించబడుతూ ఉంటారు. గురు మహాదశ అనేది మధ్యమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు కుంభంలో ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబ సభ్యులతో కొంచెం ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి, వాగ్దోషాలు అనేవి ఏర్పడతాయి, ఖర్చులు అధికంగా ఉంటాయి, ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంటుంది, ధన సంపాదన అనేది చాలా తక్కువగా ఉంటుంది. గురు మహాదశ మధ్యమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు మీనంలో ఉన్నప్పుడు, మీనం అనేది గురుడికి స్వక్షేత్రం కాబట్టి తృతీయ భావం, తృతీయ భావంలో ఉన్నప్పుడు పితృసౌఖ్యం పూర్ణంగా పొందేవారుగా ఉంటారు. గురుడు మీనంలో అంటే తృతీయ భావంలో ఉన్నప్పుడు మీనం అనేది గురుడికి స్వక్షేత్రము కాబట్టి తృతీయంలో ఉన్నప్పుడు ఇతరుల యొక్క సహాయ సహకారాలు, మిత్రుల యొక్క సహాయ సహకారాలతో అన్ని పనులను పూర్తి చేస్తారు. అన్ని రకాలుగా సుఖాలను అనుభవిస్తారు. ధార్మిక బుద్ధి కలిగి ఉంటారు. తీర్థయాత్రలు చేస్తారు. సోదర సోదరీమణుల యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. వ్యవసాయంలో నేర్పు కలిగి ఉంటారు. గురు మహాదశ ఉత్తమ ఫలితాలను కలిగి ఇస్తుంటుంది. జై శ్రీమన్నారాయణ.